Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధిశోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురిత తారణ సృష్టికారణ దుష్ట లోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేలనా. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ గోపికా గీతాలు అంటారు Bhagavatham లో. ఇవి చాలా భక్తి ప్రాధాన్యత కలిగినటువంటివి, ప్రేమతో కూర్చినటువంటివి. భగవంతుణ్ణి ప్రేమమయుడుగా భావించటం, ప్రియుడుగా భావించటం, సర్వస్వము ఆయనే అంకితమవ్వటం, ఇది ఒక అద్భుతమైనటువంటి భక్తి భావన. సహజంగా భక్తులు రకరకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. నవవిధ భక్తి మార్గాలలో ఇది అద్భుతమైనటువంటి మధుర భక్తి. కృష్ణుని ఎవరో పరాయివాడుగా అనుకోరు, తమ సర్వస్వం, నా స్వంతం కృష్ణుడు అంటే. ఆయన యొక్క వేణుగానం ఆగిపోయేటప్పటికి బృందావనిలో విలపించినటువంటి గోపికలు అనేక రకాలుగా బాధపడ్డారు. ఆ వాళ్ళ యొక్క మొరలు వినినటువంటి పరమాత్మ బృందావనిలో ప్రత్యక్షమైనారు. బృందావనిలో ప్రత్యక్షం కాగానే ఆనంద పారవస్యం చెంది పులకితులై గబగబా ఒక ఆమె చెయ్యి పట్టుకున్నది, ఒక ఆమె ఆ చేతిని తన భుజం మీద వేసుకున్నది, ఒక ఆమె హృదయం మీద వాలిపోయింది, కళ్ళ వెంట బాష్పములు రాల్చిని. కృష్ణ, నీ ఎడబాటును మేము సహించలేము కృష్ణ, ఇక క్షణము కూడా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళకు. కొమ్మలలో అలా కొమ్మలు ఊగి శబ్దమైనా, ఏటిలో ఆ నీటి గలగల ఒక్కసారి వినపడినా, ఆ గాలి ఆ కొమ్మలలో నుంచి వస్తూ కొమ్మలు ఊగినప్పుడు గలగలమని గాలి వీచినా ఆ శబ్దాలన్నీ నీవే వస్తున్నావని భావించాము కృష్ణ. కడియై కూడా విడిచిపెట్టకుండా మా వెంటనే ఉండు, మా జంటనే ఉండు, మమ్మల్ని మోసగించి ఎక్కడికి వెళ్ళావు? మన చిన్నపిల్లలు చూడండి, అమ్మ కనపడకపోయేటప్పటికి కనపడకపోయేదని ఏడుపు, కనపడినాక మళ్ళీ ఇంకొక రకంగా ఏడుపు. నన్ను ఎందుకు విడిచిపెట్టావమ్మా, ఎక్కడికి వెళ్ళావమ్మా, ఎక్కడికి వెళ్ళావమ్మా అన్నట్టుగా ఆ గోపికలందరూ పరమాత్మ మీద వ్రాలి ఏడవడం మొదలుపెట్టారు, దుఃఖించారు. ఇదొక ప్రేమ, ప్రేమ పరాకాష్ట. మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టావు కృష్ణ, మమ్మల్ని విడిచిపెట్టకు. నీ దివ్యమైనటువంటి రూపాన్ని ఎప్పుడూ చూడాలి అనేటువంటి కోరికతో ఉన్నది. కృష్ణ కృష్ణ, నీ కంఠస్వరం, మేము ముందుగా నీతో మాట్లాడితే ఆనందం. అందరూ కూడా పరమాత్మ చుట్టూ చేరి నేను మాట్లాడాలి, నేను మాట్లాడాలి, నేను మాట్లాడాలి ప్రియుడు అని కొందరైతే, ఆయన తీరువేళ ప్రత్యక్షమైనాక ఆయన పలకరిస్తేనే నేను మాట్లాడాలి. ఇది ఒక రకమైన ఆడవాళ్ళలో తత్వం ఉంటుంది. కొందరు గబగబా వెళ్ళి కౌగిలించుకుంటారు, మన పిల్లలు కూడా, భార్య కూడా. కొందరైతే దూరంగా వెళ్ళిపోతారు. ఇదొక ప్రేమ, ఆయన పలకరిస్తేనే కానీ మాట్లాడరు. ఇలా పలుకులలో అమృతం, అమృతం చిలకాలి. పరీక్షిన్ మహారాజా, వింటున్నావా ఆ దివ్యమైనటువంటి మధుర భక్తి, ఆ ప్రేమతో కూడినటువంటి గోపికల యొక్క భక్తి విను. ఒక నెరజాన అంటున్నది ఏమని? పురాణ విభుడు తన్ను తాకకపోతే నేను ఆయన్ని తాకను, ఆయనే నన్ను తాకాలి, ఆయనే నా దగ్గరకు రావాలి, ఆయనే నన్ను పలకరించాలి, ఇదొక భక్తి అని చేయి పట్టుకొని చెప్పింది. ఒక చెలి చేయి పట్టుకొని మాట్లాడుతున్నది, ఆయన నా దగ్గరకు రావాల్సిందే, లేకపోతే నేను మాట్లాడను. ఇలా రకరకాలైనటువంటి వ్యక్తుల యొక్క మనస్తత్వాలు ఉంటాయి. ప్రియుడు తనకు చెప్పకుండా వెళ్ళాడని, అందుకే తాను ముందుగా అతన్ని చూడనని తలకాయ ఇడుదిప్పుకుంది ఒక ఆమె. అసలు ఎక్కడికి వెళ్ళాడు ఆయన? మేము పిలుస్తూ ఉంటే వేణుగానం చేసి చేసి చేస్తూ హఠాత్తుగా మాయమవటం ఏమిటి? ఒక అమాయకురాలు హృదయంలో అలా ఒక్కసారి తలపోసింది. ఈ రీతిగా భగవంతుని దర్శించి భవబంధాల నుండి విముక్తులు అవ్వాలి అని భాగవతోత్తములు అనుకుంటారు. వాళ్ళు అంటున్నారు, మాకు ఈ సంసారము, ఈ గోవులు, ఈ ఇళ్ళు, ఈ పొలాలు ఇవన్నీ మాకు అక్కర్లేదు, వీటిని నామామృతం ముందు ఇవన్నీ తక్కువే. ఇది ఒక రకమైన ఆనందం. మనం సంసారంలో ఆనందాన్ని పొందలేం. సంసారంలో ఆవేదనలు ఉంటాయి, సంసారంలో బాధలు ఉంటాయి, సంసారంలో వ్యధలు ఉంటాయి, సంసారంలో సుఖదుఖాలు ఉంటాయి. కానీ ఈ బృందావనంలో కృష్ణుని ప్రక్కన ఉన్నప్పుడు అసలు ఇవేమీ లేవు, ఏమి జ్ఞాపకం రావు. అది విచిత్రం.
పిల్లలు కానీ, భార్యలు కానీ, పిల్లలు కానీ, గోవులు కానీ, మేడలు కానీ, మిద్దెలు కానీ, ఆస్తులు కానీ, బంగారపు ఇవన్నీ ఏమీ కనపడవు. మొత్తం పరమాత్మయే. ఆ పరమాత్మలో లీనమవ్వాలి. ఆ పరమాత్మ నామాన్ని మించినటువంటి అమృతమైనటువంటిది ఈ లోకంలో లేనే లేదు. ఆ దివ్యమైనటువంటి గోపపడుతులు తను చుట్టూ కొలుస్తూ ఉంటే ఈ విధంగా రకరకాల భావాలతో కృష్ణుడు శక్తిని కరములు ప్రవేశించి పరమాత్మ వలె ప్రకాశించడం మొదలుపెట్టాడు. వాళ్లకు దివ్య దర్శన మహాభాగ్యాన్ని కలిగించాడు పరమాత్మ. దేహములో తేజోమయమైనటువంటి కాంతి పుంజములతో శ్రీకృష్ణ భగవానుడు ప్రకాశించాడు. వాసుదేవుడు మందార సుమ సౌరభాలతో అడుగో పరమాత్మ వెలుగొందుతున్నటువంటి దివ్య రూపాన్ని కన్నులారా గోపికలందరూ సందర్శించారు. మీరు సందర్శించండి. అద్భుతమైనటువంటి వాసుదేవుడు తన యొక్క దివ్య విశ్వ విరాట్ స్వరూపాన్ని ఆ గోపికలందరికీ చూపిస్తూ ఉన్నాడు. ఎంతటి జన్మల యొక్క దివ్య ఆనంద తరంగాలో వినండి. అద్భుతమైనటువంటి జుమ్మనేటువంటి మందార సుమ సౌరభాలతో, మొల్ల పువ్వుల యొక్క తెమ్మావి మంద మారుతములతో మూగి మృదువుగా జుమ్ జుమ్మని రుదబెట్టేటువంటి తుమ్మెదల యొక్క ఝంకారాలు చుట్టూ ఉంటే, శరత్కాలపు చంద్రికల సమూహాల చేత చెదరగొట్టబడినటువంటి చీకట్టు కలిగినటువంటిదై ఉన్నది ఆ దివ్యమైనటువంటి బృందావనం. తెల్లని వెన్నెల చీకట్లను పారదోలింది. యమునా నదీ తరంగాలతో మెత్తనైనటువంటి ఇసుక తిన్నెల మీద స్వచ్ఛమైనటువంటి ఆ సైకత స్థలాన్ని చేరుకున్నాడు. తెల్లని వెన్నెలలో యమునా నదీ తీరంలో, యమునా తీరమున సంధ్యా సమయమున వేయి కన్నులతో రాధా వేచియున్నది కాదా. ఆ యమునా నదీ తీరంలో గోపికలకు జ్ఞానోదయము కలిగించేటువంటి పరమాత్మ యొక్క దర్శించారు వాళ్ళందరూ. ఆ దివ్య తేజోమయమైనటువంటి రూపాన్ని ఇసుక తిన్నెల మీద అద్భుతమైనటువంటి రూపాన్ని సందర్శించారు గోపికలందరూ. ఆహా, ఏమి ఆ రూపం, పరమాత్మ దివ్యమైనటువంటి. హే కృష్ణ మహానుభావ, హే గోపికా వల్లభ, ఏ దివ్యమైనటువంటి ఆనందం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురో, హే పుండరీకాక్ష మాం, హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా.
ఆనందంతో పొంగిపోయినారు వాళ్ళందరూ. కోరికలన్నీ చక్కగా నెరవేరుతాయి దివ్యమైనటువంటి రూపాన్ని చూచినప్పుడు. చేప కన్నుల వంటి కన్నులతో హృదయంతో ఆనందాన్ని కలిగించేటువంటి ఆ ప్రియునకు తన అందమైనటువంటి మెత్తనైనటువంటి పైటతో ఆసనాన్ని కల్పించింది ఒక వనిత. ఇదిగో స్వామి, ఇలా కూర్చో. యోగీంద్రుల యొక్క హృదయమే ఆయన ఆసనం. అసలు ఆయన కూర్చుండేది ఎక్కడా? యోగీంద్రుల యొక్క హృదయములలో కూర్చుండేటువంటి ఆయన పరమాత్ముడు ముల్లోకములకు సౌందర్య లక్ష్మీలా ఉద్దీపన చెందేటువంటి ఆ గొల్ల భామలు, గొల్ల ముద్దియలు పైట కొంగులో, ఆ పైట కొంగుయే అలా శయ్యగా అయితే దాని మీద కూర్చున్నాడు పరమాత్మ. ఎంతటి ధన్యులు, ఎంతటి మహనీయులు వాళ్ళు. ముద్దరాండ్లు ఆనందంతో శృంగారమైనటువంటి చూపులతో పరమాత్మను సంతోషపెడుతూ ఉన్నారు. ఆ దివ్యమైనటువంటి పాదములను తమ చేతితో అలా ఒత్తుతూ ఉన్నారు గోపికలందరూ శ్రీకృష్ణునికి. ఆయనను స్పృశిస్తూ ఉన్నారు. ఆయనను రకరకాలుగా తోలనాడుతున్నారు కొందరు, సూటిపోటిగా మాట్లాడుతున్నారు కొందరు. కొందరు కాలుని అంటున్నారు, ఎక్కడికి వెళతావు, ఎక్కడికి వెళతావు, ఏం చేస్తావు. మనం కూడా అంతే చూడండి, ఇంట్లో ప్రేమ కలిగినప్పుడు ఎక్కడికి పోతాం అంటుంటాం కదా. అలా పరమాత్మను అలా ఒక్కొక్కసారి అంత ప్రేమగా మామ సొంతం. ఇలా జరగాలి అంటే గోపికలు చేసుకున్న పుణ్యం ఎంత. పరమాత్మను సేవించడమే కాదు, పరమాత్మతో సూటిపోటి మాటలు, పరమాత్మతో నయగారపు మాటలు, పరమాత్మతో ఆనందం, ప్రేమతో ఇలా అంటున్నారు వాళ్ళందరూ కూడా. ఏమని? నందనందన కొలిచిన కొలుతురు కొందరు, కొలుతురు తము కొలవకున్న కొందరు పతులన్ కొలిచిన కొలవకున్నను కొలవరు మరి కొందరు ఎలమి గోపకుమారా. కొందరు తమ్ము కొలిచేవారినే కొలుస్తారు, మరికొందరు తమ్ము కొలవని వారిని కూడా కొలుస్తారు. ఇంకా కొందరు సంతోషంతో తమ్ము కొలిచేవారిని కొలవని వారిని కూడా కొలవరు. ఇలా రకరకాలుగా రకరకాలుగా ఉంటారు మనుషులు. తమని పొగిడే వాళ్ళతోనే మాట్లాడతారు, పొగడని వారితోనూ మాట్లాడతారు, పొగిడి పొగడని వారితో మాట్లాడతారు, అందరితో మాట్లాడతారు కొందరు, కొందరితో ఎవరితోనూ మాట్లాడరు. ఇలా రకరకాల వ్యక్తులు ఉంటారు లోకంలో. కృష్ణ ఇలా తన్ను గూర్చి నర్మగర్భంగా పలికినటువంటి సౌందర్యవతులు ఎలా మాట్లాడారు? కొందరు కొలవకపోయినా కొలుస్తారులే, కొందరు తలచకపోయినా తలుస్తాంలే మేము, నువ్వు తలచవు కదా, మమ్మల్ని గురించి తలచకపోయినా మేము కొందరు తలుస్తారు కృష్ణ. చూడండి ఎలా అన్నారు. ఇది నర్మగర్భమైనటువంటి ఆడవాళ్ల యొక్క సహజమైనటువంటి పలుకులు. నువ్వు నన్ను మర్చిపోయినా కూడా మేమే మర్చిపోని వాళ్ళు ఉంటారుగా కొందరు అమాయకులు. నువ్వు మర్చిపోతావు, మేము మర్చిపోవాలిగా, మేము మర్చిపోలేం కదా అంటారు.
మేము కొలిచినా, నువ్వు మమ్మల్ని తలచినా మేము తలుస్తున్నాం, తలచకపోయినా తలుస్తున్నాం. ఇలా రకరకాలుగా తలచి తలచినటువంటి వాళ్ళని కొందరు మర్చిపోతారు. కొందరు తలచే వాళ్ళని కూడా కొలిచే వాళ్ళని కూడా కొలవని కూడా మర్చిపోతారులే కృష్ణ. ఎందుకనంటే వాళ్ళ బుద్ధులవి. మేము నిన్ను కొలుస్తున్నాము, నువ్వేం చేస్తున్నావు? మేము కొలిస్తే నువ్వు మాకు దర్శనం ఇవ్వాలి కదా, కానీ ఇవ్వవు. అవునులే, కొందరు అట్లాగే ఉంటారు. కొందరు మేము నిన్ను కొలుస్తున్నప్పుడు నువ్వు మమ్మల్ని కొలవాలి కదా, నువ్వు కొలవు, ఇదొక బుద్ధి. అయితే వీళ్ళ తరఫున ఏమంటున్నారు, కొందరు మమ్మల్ని మర్చిపోయినా మేము మర్చిపోలేము కృష్ణ, నువ్వు మర్చిపోవచ్చు, నువ్వు మమ్మల్ని మర్చిపోవచ్చు, కానీ మేము మర్చిపోము. కొందరు అలా ఉంటారు అమాయకులు అని రకరకాలుగా నర్మగర్భంగా మాట్లాడుతున్నారు కృష్ణుడితో. ఇలా తన్ను గూర్చి నర్మగర్భముగా పలికినటువంటి సౌందర్యవతుల మాటలు విన్నాడు వ్రజసుందరుడు. ఓ పూబోడులారా, పశువులను ఫలాపేక్షతో కొలిచిన విధంగా కొలిచిన వారినే కొందరు కొలుస్తారు. అవునులే, కొలిచిన వారిని కొలుస్తారన్నారుగా పరమాత్మ అంటున్నాడు. ఆవుల్ని మనం ఎందుకని ప్రేమిస్తున్నాం? అది పాలు ఇస్తుంది కనుక ప్రేమిస్తున్నాం. అది పాలు ఇవ్వలేదనుకోండి ప్రేమించరుగా. ఇందాకేమన్నారు వీళ్ళు? కొలిచిన వారిని కొలుస్తున్నాం, మమ్మల్ని తలిస్తే మేము తలుస్తూ ఉంటున్నారుగా. అవును, కొందరు పశువులను దేనికని కొలుస్తారో తెలుసునా? ఫలాపేక్ష. కొందరు భక్తులు కూడా అంతే. నేను నీకు ఉద్యోగం ఇస్తేను, నీకు పెళ్లి చేస్తేను, నీకు పెద్ద చేస్తేను నన్ను కొలుస్తావు, నా వల్ల నీకే ఉపయోగం లేదనుకో, నన్ను ఎందుకు కొలుస్తావు నువ్వు? ఫలాపేక్ష. పశువులను ప్రేమించేది పశువుల మీద నిజంగా ప్రేమ కాదు, పశువులు పాలిస్తాయి అని ప్రేమిస్తున్నారు తెలుసుకో. వారు స్వప్రయోజనాన్ని కాంక్షించి మాత్రమే ఆ పశువులను మేపుతున్నారు. పశువులను మేపడం ప్రేమ కాదు, అవి పాలిస్తాయి, వాటి వల్ల వీడు ఉపయోగం చెందుతున్నాడు, అందుకని వాటిని ప్రేమిస్తున్నాడు. వారికి స్వార్థం మీదనే కన్ను. కొలిస్తేనే తిరిగి కొలవటం అది స్నేహం అనిపించుకోదు. వాళ్ళతో చెబుతున్నాడు భక్తి అంటే ఏమిటో. కొలిస్తేనే కొలవటం కాదు, ప్రతిఫలాపేక్ష కాదు. కొలిస్తే తిరిగి కొలవటమా, అది స్నేహం అనిపించుకోదు, ధర్మము అనిపించుకోదు. కొందరు దయగలవారు, మంచి మనస్సు కలిగిన వారు, తల్లిదండ్రులు తన కుమార్తెల వలె తమ్ము కొలవని వారిని కూడా కొలుస్తారు. కొందరున్నారు. ఇప్పుడు మనం పశువుల్ని ప్రేమించేది దేనికి?
వాటి మీద ప్రేమ కాదది, మన ప్రతిఫలాపేక్ష, స్వార్థం ఉన్న దాంట్లో. కానీ తల్లిదండ్రులు ప్రేమిస్తారు, ఇదొక ప్రేమ. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తారు. వాళ్ళేదో పెద్దవాళ్ళై తనను చూస్తామని కాదు, ప్రతిఫలాపేక్ష లేదు వాళ్ళకి. వాళ్ళు స్నేహధర్మాలు పాటించారు. పిల్లవాడికి అన్నం పెడుతుంది, పాలు ఇస్తుంది అమ్మ. ఇందాక ప్రేమ వేరు, ఈ ప్రేమ వేరు. ఇప్పుడు అమ్మ ఏం చేస్తున్నది? అతడు బాగుపడాలి, తాను కష్టపడుతున్నా అతడు బాగుపడాలి, అతను సుఖంగా ఉండాలి. ఇదొక రకమైనటువంటి ప్రేమ. ఇది ప్రతిఫల అపేక్ష లేదు. కొందరు కొలిచే ఉద్దేశం లేదు కనుక తమ్ము కొలిచే వారిని కొలవని వారిని కూడా కొలవరు. అసలు వాళ్ళకి ఏం అక్కర్లా, ఎవ్వరినీ కొలవరు అసలు వీళ్ళు. మంచి చూసిన వాళ్ళని పొగడరు, ఏం చేయరు అసలు వీళ్ళు. వీళ్ళ కొలిచే ఉద్దేశమే లేదు కదా. ఒకడిని స్తుతించాలి, ఒకడిని వల్ల మనకు లాభం పొందాలి అనేటువంటిది లేనే లేదు అసలు వీడికి. కాబట్టి అసలు వీడి ఆ గోలే లేదు వీడికి. వారు ఆత్మయందే రమిస్తారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళటమే. ఇదొక అద్భుతమైనటువంటి ఇదొక భక్తి. వాళ్ళు వాళ్ళేదో ఇస్తారని మనమేదో ఇవ్వాలని అనుకోరు, తన ధర్మం తాను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. మరికొందరు కొలిచే ఉద్దేశమే లేదు అసలు. తమ్ము కొలిచే వారిని కొలవని వారిని, అంటే తను పొగిడేవాడిని దగ్గరకు చేరుస్తాడు, పొగిడిన వాడిని శత్రువు అనుకుంటాడు. కానీ ఆత్మతత్వం వాడు ఏం చేస్తాడు? పొగిడేవాడిని పొగడని వాడిని, డబ్బుని చిల్ల పెంకుల్ని ఒకేలాగానే చూస్తాడు ఆయన. ఆయనకు ఇదేమీ లేదు. అది ఆప్తకాములు భోగేచ్ఛ లేనటువంటి వారు వాళ్ళు. వాళ్ళకే స్వార్థం లేదు. వాడిని పొగడటం వల్ల మనకేం ఉపయోగం లేదు, పొగడక్కర్లేదు. పశువుని వీడు పొగుడుతున్నాడు, దేనికని పొగుడుతున్నాడు? వీడికి స్వార్థం. పశువుకు అన్నం పెడుతున్నాడు, దేనికి అన్నం పెడుతున్నాడు వీడు? ఆ పాలు ఇస్తుంది కనుక పెడుతున్నాడు, అది స్వార్థం. తల్లిదండ్రులు స్వార్థం లేకుండా చేస్తున్నారు. కానీ వీళ్ళు ఈ భోగాసక్తి లేనటువంటి ఆత్మస్వరూపులు నిరంతరము అందరినీ సమానంగానే చూస్తారు వీళ్ళు. మరికొందరు చేసిన మేలు మరుస్తారు. వీళ్ళు మిక్కిలి కఠినులు. వీరిలో నన్ను కడపట తెగినటువంటి వారు మాత్రం మీరు ఇట్లా అంటున్నారు. మీరేం చేస్తున్నారు? చేసినటువంటి మేలుని మరిచిపోతారు కొందరు, వాళ్ళు కృతజ్ఞులు. మీకు నేను ఏ మేలు చేశానో, ఏ పని చేశానో అవన్నీ మర్చిపోయినారు. నన్ను ఏమంటున్నారు మీరు? సూటిపోటిగా మాట్లాడుతున్నారు. కనపడకపోయేటప్పటికి అక్కర్లేదులే, నువ్వు మా పలకరిస్తేనే. మీకు నేను ఎంత చేశాను?
కొందరు నన్ను గుర్తించారు. నా మేలు ఏమిటో, నేను చేసినవేమిటో, ఈ లోకమునకు ఎంతటి మేలు చేశానో, ఈ గోపాలురందరినీ ఎలా రక్షించానో మీరు చెప్పాలా? తల్లిదండ్రుల ప్రేమలాగా చేశాను నేను. మీరు నాకు చెప్పక్కర్లేదు. దావానలం ప్రజ్వరిల్లింది, నేను వీళ్ళని రక్షించాలని మీరు నాకు చెప్పక్కర్లా, భయపడిపోతారంతే. నేను సమర్థులై ఉండి నేను రక్షించాను. మీరాడినటువంటి వారిలో నేనెన్నడూ ఏదీ కాను. మీరు చెబుతున్నారే ఏమీ కాను. నేను మిక్కిలి కరుణ కలిగినటువంటి వాణ్ణి, మీ ఆపద్బాంధవుణ్ణి అని గ్రహించండి. నా ఎడ మీకు అపరిమితమైనటువంటి ధ్యానం సమకూర్చడానికని కనుమరుగైపోయినాను. నేను కనపడకపోతే మీరు ఆవేదన చెందారే, ఆ ఆవేదనే ధ్యానం. నా గురించి మీరు ధ్యానించాలి అంటే కొంచెము నేను దూరం అవ్వాలి. నేను ఎదురుకుండా ఉన్నంతకాలం మీకు నా గొప్పతనము, నా ఆవేదన, ఆ ధ్యానం అనేటువంటిది మీకు రాదు. పిల్లల మీద ప్రేమ ఉండవచ్చు. పిల్లల్ని కొంచెం దూరంగా ఉంచితేనే కానీ తల్లిదండ్రుల మీద వ్యామోహం తగ్గి చదువుకుంటారు. తల్లిదండ్రుల దగ్గరే పొద్దుగూకులు ఉంటే గారాబం పెరిగిపోయి అసలైనటువంటి విద్యను విస్మరిస్తారు పిల్లలు. తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్నది, పిల్లవాడి మీద తల్లిదండ్రులకు ప్రేమ ఉన్నది, కానీ వాడు అభివృద్ధి చెందాలి అంటే కొంచెము దూరము తప్పదు. అందుకనే నేను మీకు దూరమైనాను, అందుకనే నన్ను మీరు ధ్యానించారు. మీరు చెందినటువంటి విధమైనటువంటి మాటలు ఉన్నవే, కృష్ణా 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 నిన్ను చూడలేమని, దీని పేరే ధ్యానం, దీని పేరే ప్రేమ, దీని పేరే భక్తి. ఈ భక్తినే నేను చూచేది. కాబట్టి నన్ను సేవించుచునున్న వారలకు నే నా రూపం చూపన్. ప్రత్యక్షంగా దర్శించేటువంటి వాళ్ళు ఉంటారే, వాళ్ళ గర్వం ఎక్కువ. వాళ్ళకి నేను ఎక్కువగా గర్వించి నన్ను సేవించరు. సేవించరని కొలిచేటువంటి నా రూపాన్ని నేను చూపించను. నాకు ఎదురకుండా ఉంటారు, నన్ను పొగుడుతారు, కానీ వాళ్ళు ఏమనుకుంటారో తెలుసునా? వాళ్ళు గర్విస్తూ ఉంటారు. అందుకనే కృష్ణుని యొక్క మాటలు అర్థం కావు. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా, వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా.
అక్కర్లేదు పో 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 అంటుంటే వాడు చుట్టే తిరుగుతూ ఉంటాడు. దేనికని? ఇదొక రకమైనటువంటి భక్తి. నువ్వు అక్కర్లేదు నువ్వు అక్కర్లేదు అంటూ ఉంటాడు. అక్కర్లేదు అన్నవాడు చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. దేనికని? అతని యొక్క మనస్సును మార్చటానికి. దరిద్రుడు తనకున్నటువంటి డబ్బు పోయినప్పుడు తదేక చింతనతో మునిగినట్లు నేను అడగకుండా ఉంటేనే నన్ను కోరేటువంటి వాడికి నా రూపాన్ని ధ్యానిస్తూ ఉంటాడు. అగపడకుండా ఉంటే నన్ను ధ్యానిస్తూ ఉంటాడు. కనపడు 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 కనపడ్డాను అనుకోండి, అతడు ఒక్కొక్కసారి గర్వించవచ్చు. అందుకని అప్పుడప్పుడు గర్వాన్ని పోగొట్టడానికి, తన యొక్క మాహాత్మ్యమును లోకమునకు నేర్పడానికి నేను ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. నేను అద్భుతమైనటువంటి మాట. నా యందు మీ మనసులు లగ్నం చేసి న్యాయము ధర్మము పాటించక మీ తల్లిదండ్రులను, చుట్టాలను, పతులను, బిడ్డలను వదిలి నా కడకు వచ్చారు. మీకు వియోగ వ్యధ కలిగించాను. నా చేసినటువంటి తప్పును మన్నించండి. నా విరహ వేదనలో ఎంతో నిలిచినటువంటి మీ ఆడిన మాటలు వింటూనే ఉన్నాను. మీరు ఎలా మాట్లాడారో నాకు తెలుసు. అన్నీ విడిచిపెట్టి నా దగ్గరకు వచ్చారు. మీ మాటలన్నీ నాకు తెలుసు. వీడరానటువంటి సంసారమనేటువంటి సంఖ్యలను వీడించి నాయందే ఎడతెరపక మనస్సును లీనమనర్చినటువంటి మీకు యుగ పరిణామం గలగ దీర్ఘకాలం చెల్లించిన ప్రత్యుపకారము నేను చెయ్యలేను. సర్వస్వము నన్నేని భావించినటువంటి మీకు శుభములు కలుగుతాయి. సర్వస్వము నేనేని భావించినటువంటి మీకు శుభములు కలుగుతాయి. నన్ను నిరంతరము స్మరించడం కోసమే ఇదే మీకు ఒక దివ్యమైనటువంటి ఒక ప్రత్యుపకారంగా నేను కావాలి అనే నేను కొంచెము అదృశ్యమైనాను. మీ ధ్యానం నన్ను ఆనందాన్ని కలిగించింది. మీ స్తోత్రములు నన్ను పులకితుణ్ణి చేసినాయి అని పలుకుతూ దివ్యమైనటువంటి విరహతాపాన్ని ఒక్కసారిగా వాళ్ళు వదిలిపెట్టారు. పరమాత్మ చెప్పినటువంటి మాటలకు వాళ్ళు కూడా ఆనందించారు, పులకితులైనారు. ఇక పరమాత్మయే సర్వస్వాన్ని భావించినటువంటి దివ్యమైనటువంటి రాసలీలలతో ఆ వెన్నెలలో పరమాత్మ రాసలీలలు, ఆ రాసక్రీడలు చేస్తున్నాడు, వారందరితో ఆడుకుంటున్నాడు. అద్భుతమైనటువంటి లీలలు. ఇదే కృష్ణ పరమాత్మ యొక్క దివ్య మహిమోపేతమైనటువంటివి. రేపు తెలుసుకుందాం రాసక్రీడ. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.